What is this Madhu? ఎందుకు వచ్చిన రోజు నుండి మా అమ్మని ఏదో ఒకటి అంటూనే ఉన్నావు నువ్వు? చూసావు కదా, నువ్వు ఇన్ని మాటలు మాట్లాడుతున్నా కూడా తిరిగి కనీసం నిన్ను ఒక్క మాట కూడా అనకుండా ఎలా సైలెంట్గా ఉంటుందో. అయినా ఇప్పుడు నా జాబ్ గురించి తనకు తెలియదు అన్నట్టుగా నువ్వు మాట్లాడడం అవసరమా? అసలు ఏంటి నీ ప్రాబ్లం? వచ్చిన రోజు నుండి ఇలా గొడవ పెట్టుకుంటూనే ఉన్నావు నువ్వు.
వాట్? నేను గొడవ పెట్టుకుంటున్నానా నీతో? అంటే ఇప్పుడు నీకోసం నేను స్టాండ్ తీసుకుని మాట్లాడడం నీకు గొడవలా అనిపిస్తుందా? ఒక భార్యగా నా భర్త ఇబ్బంది పడకూడదు అని నీ గురించి నేను మాట్లాడుతూ ఉంటే నువ్వు తిరిగి నన్నే బ్లేమ్ చేస్తున్నావు కదూ? ఇదేనా నువ్వు నన్ను అర్థం చేసుకుంది? వెయిట్ వెయిట్, నాకు ఇప్పుడు అర్థమవుతుంది. నా ఫ్రెండ్ నాకు చెప్పిన మాటలు అన్నీ నిజాలే. ప్రతి భర్త తన తల్లి తండ్రులకు మాత్రమే సపోర్ట్ చేస్తాడు, కానీ భార్యకు మాత్రం చెయ్యడు. నువ్వు ఇక్కడికి వచ్చిన ఫస్ట్ డేనే నాకు అది చూపించేశావు. ఇప్పటిదాకా నీ మీద ఉన్న నా నమ్మకాన్ని అంతా వమ్ము చేసేశావు.
అని బాధగా చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతుంది మాధురి.
ఏంట్రా, ఏంటి ఈరోజు కబుర్లు? ఏముందిరా, రోజూ జరిగే గొడవలే. నా కోడలితో జాబ్ చేయించాలి అని నా కొడుకు, ససేమిరా ఒప్పుకునేదే లేదు అని పట్టుపట్టి కూర్చున్న నా భార్య. పాపం మధ్యలో ఎవరికీ నచ్చ చెప్పాలో తెలియక మాటలు పడుతూ ఉన్న నా కోడలు. ఇవన్నీ చూసి తట్టుకునే ఓపిక లేక బయటకొచ్చిన నేను. ఏంటోరా, ఎప్పుడు ఇంట్లో ఏదో ఒక గొడవ, మనశ్శాంతి అనేదే లేకుండా పోయిందనుకో. ములిగే నక్క మీద తాటికాయ వచ్చి పడినట్టుగా నువ్వొచ్చి నాకు చెబుతున్నావారా? నా పరిస్థితి కూడా ఇంచుమించు అలాగే ఉందనుకో.
చెప్పరా, జాబ్ అని ఏదో మాట్లాడుకుంటున్నారు నువ్వు మీ నాన్నగారు, ఎవరిని జాయిన్ చేద్దామనుకుంటున్నారు అని మరొకసారి అడుగుతున్న వనజ వైపు చూసి చిన్నగా అక్కడి నుండి తప్పించుకొని బయటకు వెళ్ళిపోయాడు వంశీ. ఆ రోజు సాయంత్రం
అమ్మా, అది మృదుల ఇంట్లోనే ఉండి ఏం చేస్తుంది చెప్పు? అందుకే తనని కూడా జాబ్లో జాయిన్ చేయిద్దాం అని అనుకుంటున్నాను.
అని చిన్నగా విషయం చెప్పాడు వంశీ. ఆ మాటలు వినగానే అగ్గి మీద గుగ్గిలంలా రైజ్ అయింది వనజ. ఏంటి జాబ్ చేయిస్తావా? మరి ఇంట్లో పనులన్నీ ఎవరు చేస్తారంట? అయినా ఇప్పుడు ఆవిడగారు జాబ్ చేసి ఉద్ధరిస్తే కాని మన బతుకులు బాగుపడవా ఏంటి? మీ నాన్నగారి రిటైర్మెంట్ పెన్షన్ వస్తుంది, నీకా ఎంత ఖర్చు పెట్టినా మిగిలే జీతమే, ఇంకా ఎందుకంట నీ భార్యకు ఉద్యోగం?
ఈవిడిగారు ఇప్పుడు ఉద్యోగం అంటూ బయటకు వెళ్ళి పని మొత్తం నా నెత్తిన వేయాలి అని ప్లాన్ చేసి నిన్నిలా ఉసిగొల్పిందారా?
అమ్మా ప్లీజ్, ఇది కేవలం నా ఆలోచన మాత్రమే. మృదులకు ఇంకా నేను చెప్పనే లేదు. నువ్వు ఇలా ప్రతిదానికి గొడవ చెయ్యకమ్మా, చూసే వాళ్ళకి కూడా అస్సలు బాగోదు.
ఎందుకురా ఎందుకురా నీ భార్యని అలా వెనకేసుకుని రావాలి అని చూస్తున్నావు? నువ్వు చెప్పకపోతే మాత్రం నిజమేంటో తెలుసుకోలేనంత అమాయకురాళ్ళైతే కాదు నేను. నాకు మొదటి నుండే దాని మీద అనుమానంగానే ఉంది. పెళ్లి చూపుల్లోనే చెప్పింది కదా మహారాణి గారు జాబ్ చేస్తాను అని. నేను కూడా మీ అందరికీ ఎప్పుడో చెప్పాను, నా కోడలు జాబ్ చేయడం నాకు ఇష్టం లేదు అని. నా మాట కాదని మీ ఇష్టానికి ప్రవర్తించాలి అని అనుకుంటే నేను మీకు లేను అని అనుకొని మీ ఇష్టం వచ్చినట్టుగా చేసుకోండి.
అమ్మా, ఇప్పుడు మృదుల జాబ్ చేయడం వల్ల నీకొచ్చిన నష్టమేంటి? తను పని మొత్తం చేసుకునే వెళ్తుందమ్మా. ఒకవేళ అలా చేయలేకపోతే మనం పని మనిషిని పెట్టుకుందాం కదా.
అంటే అంటే ఏంట్రా నీ ఉద్దేశం? ఆవిడ గారు నిద్రలేచి పనులన్నీ చేసి జాబ్ చేసుకొని ఇంటికి వచ్చి మళ్ళీ అన్నీ చేస్తూ మా అత్తగారు కించెత్తు పని కూడా నాకు సాయం చేయకుండా నన్ను సాధిస్తుంది అని ఊరూరా టామ్టామ్ వేసుకోమని నువ్వే దానికి హింట్లిస్తున్నావా ఏంటి? జరుగుతున్న సంభాషణ అంతా వంటగదిలో నుండి వింటూ ఉన్న మృదుల బయటకు వచ్చి,
అత్తయ్య, నా మీద ఒట్టుగా చెప్తున్నాను, వంశీ ఇలా జాబ్ చూస్తున్నారు అని నాకు అస్సలు తెలియదత్తయ్య. మీకు ఇష్టం లేకుండా నేను ఏ పని చేయను అని మీకు ముందే చెప్పాను కదా.
వెనుక నుండి నా కొడుకుతో మాటలు అనిపించడం, ముందేమో ఇలా నంగనాచి కబుర్లు చెప్పడం, రోజూ చేసే పనే కదా, ఇంకా ఎందుకు ఆ దొంగ ఏడుపు? పో, వెళ్ళి మధ్యాహ్నం 2-3 రకాల వంటలు చెయ్యి
I'm sorry Mrudula, నిన్ను ఇలా రోజూ ఏడిపిస్తున్నాను. నీ ఏడుపు చూసి భర్తగా కనీసం ఏం చేయలేకపోతున్నాను
అని తన మనసులోనే తనని తాను తిట్టుకుంటూ బయటకు వెళ్ళిపోయాడు వంశీ. మరొక వైపు,
అబ్బా, ఇంకా ఎంతసేపు వనజ? మనం వెళ్తుంది పెళ్లికి కాదు, కృష్ణాష్టమి వేడుకలకే కదా. అది కూడా మన వీధిలోనే, రోజూ చూసే ముఖాలే కదా. త్వరగా తెములు నువ్వు
అంటూ తొందర పెట్టారు ప్రభాకర్. అబ్బబ్బా, మీకు అంతా ఆతృతగా ఉంటే ముందు మీరు వెళ్ళిపోవచ్చు కదా, నేను నిదానంగా వస్తాను అంటూ చిరాకు పడింది. వనజ, ఇదిగో తనే నా కోడలు మాధురి అంటూ వనజకు పరిచయం చేసింది సుందరి. ఏంటమ్మాయి బాగున్నావా అని మాధురిని పలకరించింది వనజ.
ఇప్పుడు ఈవిడ గారు ఇక్కడ ఉన్న అందరికీ నన్ను పరిచయం చేసే కార్యక్రమం పెట్టుకున్నట్టుంది
అనుకుంటూ మాధురి చిన్నగా నవ్వింది. దాంతో ఒళ్ళు మండిన వనజ, నోట్లో ఏమైనా బెల్లం ముక్క పెట్టుకున్నావా ఏంటమ్మాయి, నోటితో చెప్తే ఏమవుతుంది అంటూ విసురుగా అడిగింది. ఆ మాటలు విన్న మాధురికి పిచ్చి కోపం వస్తుంది. కోడలు గబుక్కున ఏదైనా మాట జారుతుందేమో అని కంగారు పడిన సుందరి మధ్యలోనే కల్పించుకొని, వనజ అదేం లేదు, తను కొంచెం ముఖమాటస్తురాలులే, 1-2 సార్లు కలిస్తే కాని అందరితో తొందరగా కలవలేదు. పద మనందరం వెళ్ళి అలా కూర్చుందాం. అవును, అడగడం మర్చిపోయాను, ఇంతకీ నీ కోడలు ఎక్కడా అని వనజ నోటికి మాధురి సమాధానాలకి అడ్డుకట్ట వేస్తూ దూరంగా ఉన్న మృదులను పిలిచింది. తన పేరు మాధురి, తనే నా కోడలు. నువ్వు ఎప్పటి నుండో నన్ను అడుగుతున్నావు కదా, మీ ఇద్దరికీ ఇప్పటికి పరిచయం అయ్యింది అని చెప్పి మృదులను అక్కడ వదిలి పక్కకు వెళ్ళింది సుందరి.
హాయ్, నా పేరు మృదుల, నాది మీ పక్కిల్లే
అని నవ్వుతూ పలకరించిన ఆమెను చూసి మాధురి కూడా చిన్నగా నవ్వింది.
I'm Madhuri, you can call me Madhu. నిన్ను చూస్తూ ఉంటే ఇక్కడ అందరి గురించి నీకు తెలిసినట్టే ఉందే. ఇంతకీ ఇక్కడికి వచ్చి ఎన్ని రోజులవుతుంది నువ్వు? మా అత్తయ్య గారు మామయ్య గారు అయితే ఇక్కడ 2 years నుంచే ఉంటున్నారు. నేను మాత్రం జస్ట్ 6 months బ్యాకే పెళ్లి చేసుకొని ఇక్కడికి వచ్చాను.
ఆ మాటలకు కంగు తిన్న మాధురి,
మీ పెళ్లి జరిగి కేవలం కేవలం 6 months అయ్యిందా? ఇంతలోనే ఇక్కడ ఉన్న అందరినీ ఇంతలా పరిచయం చేసుకున్నావా నువ్వు? దీంట్లో అంత ఆశ్చర్యపోవడానికి ఏముంది? ఇక్కడ ఉన్న అందరూ తాంబూలానికి పేరంటానికి అని పిలుస్తూనే ఉంటారు. అలా వెళ్తూ ఉండడం వల్ల అందరూ పరిచయం అయిపోయారు. వాట్, ప్రతి ఒక్కరింటికి వెళ్తావా నువ్వు? అలా వెళ్ళడం చాలా ఇబ్బందిగా ఉంటుంది కదా అని ఆశ్చర్యంగా అడిగింది మాధురి. ఇందులో ఇబ్బంది పడడానికి ఏముంది? పెళ్లి జరిగాక మన సౌభాగ్యాన్ని పెంచుకోవడానికి ఇదిగో ఇలా పేరెంటాలకు వెళ్ళి తాంబూలాలు తీసుకుంటూ ఉంటే మనకే మంచిది. నీకు ఒకటి చెప్పనా మధు, తాంబూలానికి ఎవరైనా పిలిస్తే సప్త సముద్రాలు దాటైనా సరే వెళ్ళి తీసుకోవాలి అని. అంత దూరం వెళ్ళలేం కాబట్టి కనీసం చుట్టుపక్కల వాళ్ళు పిలిస్తే అయినా తప్పకుండా వెళ్ళాలి. Wow, interesting. ఇంతకీ నీ గురించి చెప్పు, నువ్వు ఎక్కడ జాబ్ చేస్తున్నావు?
మాధురి అలా అడిగేసరికి మృదుల ముఖం చిన్నపోయింది. కాని వెంటనే దాన్ని తమాయించుకొని,
పెళ్లి జరిగి కేవలం 6 నెలలే అవుతుంది కదా, కొద్ది రోజులు ఫ్యామిలీతో గడపాలి అని ప్రెజెంట్ జాబ్ ఏమీ చేయడం లేదు మధు. కమాన్ మృదుల, ఇంకా నువ్వు పాతకాలంలోనే ఆగిపోయినట్టున్నావు. ఇప్పట్లో ఉన్న పోటీ ప్రపంచంలో కాలేజ్ నుండి బయటకు రావడంతోనే జాబ్ రావడం కష్టం అనుకుంటే నువ్వు ఏకంగా 6 months gap తీసుకున్నావు. ఇలా అయితే మనకి ఆఫర్స్ తగ్గిపోతాయి తెలుసా?
అవును తెలుసు, కానీ ముందు మనకి ఫ్యామిలీ ఇంపార్టెంట్ కదా. చూడు, నీలా ఫ్యామిలీ కోసం ఆగిపోయే వాళ్ళకి నాదొక సజెషన్. మనం ఒక ఫ్యామిలీలోకి వెళ్ళాము అంటే వాళ్ళతో మన జీవితాంతం కలిసి ఉంటాము. మరి జీవితకాలం వాళ్ళతో పరిచయాలు, వాళ్ళ గురించి అర్థం చేసుకోవడానికి టైం ఉన్నప్పుడు మనకంటూ ఉన్న ఈ ఆపర్చునిటీస్ని ఎందుకు వదులుకోవాలి? నీకోసం నువ్వు ఆలోచించుకోకపోతే నిన్ను నువ్వు మోసం చేసుకున్నట్టే. సో ఇప్పటికైనా నా బెస్ట్ సజెషన్ అయితే నిన్ను జాబ్ చేయమనే చెప్తాను.
ఆ మాటలకు ఇంప్రెస్ అయిన మృదుల,
నీ థాట్ ఆఫ్ థింకింగ్ చాలా బాగుంది మధు. నువ్విలా పొగిడినందుకు చాలా thanks. కానీ నేను చెప్పిన దాని గురించి ఆలోచించు నువ్వు. ఎందుకంటే వన్స్ పిల్లలు, బాధ్యతలు అంటూ ఒక్కసారి మన నెత్తిన భారం పెరిగింది అంటే ఆటోమేటిక్గా ప్రెషర్ ఎక్కువయ్యి జాబ్ మానేసే వాళ్ళు చాలామంది ఉంటారు. సో నీ చేతిలో నీ లైఫ్ ఉన్నప్పుడే దాన్ని నీ ఇష్టానికి మలుచుకో. వన్స్ అది చెయ్యి జారితే వెనక్కి తీసుకురావడం కష్టం. రేపటి రోజున నా జీవితంలో నేనేం సాధించాను అని వెనక్కి తిరిగి చూసుకున్నప్పుడు ఇంట్లో గిన్నెలు, అత్తమామగారి సేవలు, భర్తగారి ఆదరింపులు తప్ప నీకోసం అంటూ ఏమీ లేవు అనుకున్నప్పుడు మనసు చాలా భారంగా మారిపోతుంది. అలాంటి ఫీలింగ్ లేకుండా ఉండాలి అంటే నీ గురించి నువ్వు ఆలోచించుకోవాలి.
మధు అలా చెప్తూ ఉంటే మృదుల మొన్న తన ఇంట్లో జరిగిన డిస్కషన్ అంతా గుర్తుకు వచ్చి మౌనంగా ఉండిపోతుంది. తను అలా గంటల తరబడి చెప్తూ ఉన్న మాటలకి ఎస్ అని కానీ నో అని కానీ చెప్పకుండా సైలెంట్గా ఉండిపోయిన మృదులని చూసిన మాధురికి కొంచెం అనుమానంగా అనిపిస్తుంది. నాకెందుకో నీ సైలెన్స్ వెనుక ఏదో ఉంది అని అనిపిస్తుంది. If you feel free with me, నీ ప్రాబ్లం ఏదైనా నాతో షేర్ చేసుకోవచ్చు, నేను దానికి సొల్యూషన్ ఇస్తాను అని చెప్పింది మాధురి.
అయ్యో, అలాంటిదేమీ లేదు. జస్ట్ జాబ్ గురించి ఆలోచిస్తున్నాను అంతే. ఇందులో ఇంతలా ఆలోచించేది ఏముంది? ప్రెజెంట్గా ఏదైనా కోర్సులో జాయిన్ అయ్యి నువ్వు అప్డేటెడ్గానే ఉన్నావు అని ప్రూవ్ చేసుకుంటే ఆఫర్స్ అవే వెతుక్కుంటూ వస్తాయి.
అలా గంటల తరబడి మాధురి మృదుల మాట్లాడుకోవడం దూరం నుండి గమనించిన వనజ, అమ్మో ఈ రాక్షసి అసలే ఒళ్ళంతా పొగరు, నా కోడలి మనసులో ఏవైనా నూరిపోస్తుందో ఏంటో అని అనుకుంటూ అక్కడికి వచ్చి, ఏంటమ్మాయి ఆఫర్స్ అంటూ నా కోడలితో ఏదో మాట్లాడుతున్నావు, ఇంతకీ ఏం ఆఫర్స్? శ్రావణ మాసం సేల్ అంటూ ఎక్కడైనా డిస్కౌంట్ ఎక్కువగా ఇస్తున్నారా ఏంటి అని చాలా ఆత్రంగా అడుగుతూ వాళ్ళ పక్కన కూర్చుంది వనజ.
మీలాంటి వాళ్లకు చీరలు నగలు తప్పితే వేరే ఆలోచన ఎలా ఉండదో, మాలాంటి వాళ్ళకి జాబ్ చేయడం అనేది ఒక కళ. దాని గురించే మీ కోడలితో మాట్లాడుతున్నాను.
ఏంటి ఇప్పుడేమన్నావు నువ్వు? జాబ్ అని కదా? ఇప్పుడు ఈవిడగారు జాబ్ చేసి ఎవరిని ఉద్ధరించాలంట అంటూ కోడలి వైపు ఉరిమి చూసింది.
అంటే మీ కోడలు జాబ్ చేయడం మీకు ఇష్టం లేదా
అని సూటిగా అడిగింది మాధురి. ససేమిరా ఇష్టం లేదు. ఆవిడగారు జాబ్ అంటూ టింగురంగామని ఊరంతా తిరుగుతూ ఉంటే ఇంట్లో పనులన్నీ ఎవడు చేస్తాడంట? అసలే ఇలాంటి మాటలు కనీసం వినడానికి కూడా ఇష్టపడని మాధురి,
ఇంట్లో ఖాళీగానే కూర్చుంటారు కదా మీరు, మీరు చేసుకోండి, లేకపోతే పని మనిషిని పెట్టుకోండి. దానికెందుకు ఏదో తప్పు చేసినట్టుగా తన వైపు అలా ఉరిమురిమి చూస్తున్నారు
అని వనజని సూటిగా అడిగింది. ఏంటమ్మాయి ఊరుకుంటున్నాను కదా అని మాటలు ఎక్కువగా మాట్లాడుతున్నావు? ఇన్ని సంవత్సరాలు కష్టపడి మీ భర్తల్ని పెంచి ఇంత వారిని చేసి మీకిచ్చి పెళ్లిళ్ళు చేశాము. ఇప్పుడు మీరు వచ్చాక మేము విశ్రాంతి తీసుకోవాల్సిన సమయం. అలా కాదు అని ఈ వయసులో కూడా మమ్మల్ని పనులు చేయమంటారా మీరు? అయినా శుభ్రంగా తిని ఇంట్లో కూర్చోక జాబ్ అంటూ ఊరి మీద పడి ఊరేగడానికి మీరేమీ మగవాళ్ళు కాదు. మీ పని ఇంట్లో బాధ్యతలు చూసుకోవడం మాత్రమే. ఇంకా చెప్పాలి అంటే ఆడవాళ్ళు పుట్టిందే అందుకు అని తెగేసి చెప్పింది Vanaja.
What nonsense are you talking? మీ మాటలు వింటుంటే ఇంట్లో మృదుల పొజిషన్ ఏంటో నాకు బాగా అర్థమవుతుంది. చూడండి, ఇలాంటి పాతకాలపు మాటలు మీ కోడలు ముందు మాట్లాడితే తను సైలెంట్గా ఉంటుందేమో, నేను మాత్రం అలా ఊరుకోను. మీలాంటి గయ్యాలి అత్తగారులు ఉండబట్టే మన దేశం ముందుకు పోకుండా ఇక్కడే ఆగిపోయింది. కోడలిలోని తెలివితేటలు చూడకుండా ఇంట్లోనే ఆపేసి అదేదో గొప్ప పని చేశాము అని అనుకుంటున్నారేమో. చదువుకొని మీరు సాధించలేనిది కోడలిగా తను సాధించాలి అని అనుకోవడం మీరు జీర్ణించుకోలేకపోతున్నారు కదూ. మరొకసారి నా ముందు ఇలా మాట్లాడే సాహసం కూడా చేయకండి మీరు
అని గట్టిగా వార్నింగ్ ఇచ్చింది మధు. ఆ మాటలు విన్న మృదుల టెన్షన్తో కాళ్ళు చేతులు వణికిపోయాయి. వనజ అయితే ఏకంగా షాక్లో ఉండిపోయింది. ఇదంతా దూరంగా ఉండి గమనిస్తూ ఉన్న సుందరి అక్కడికి గబగబా వచ్చి, మధు ఏంటమ్మా ఇక్కడ గొడవ అంటూ కంగారుగా అడిగింది.
మీ కంటికి నా మాటలు గొడవలా కనిపిస్తున్నాయేమో కానీ నేను మాత్రం గొడవ పడట్లేదు
అని విసుగ్గా చెప్పింది మాధురి. కాసేపటికి తేరుకున్న వనజ, నీకు ఎంత ధైర్యం ఉంటే నన్ను అన్నేసి మాటలు అంటావు? అయినా మా కాలంలో ఇలా ఉద్యోగాలు అంటూ మేమెవరమూ తిరగలేదమ్మా. ఇప్పుడు అందరూ ఇదొక ఫ్యాషన్ అన్నట్టుగా ఇంట్లో మొగుళ్ళని, పిల్లల్ని, బాధ్యతలను వదిలేసి ఏదో దేశాన్ని ఉద్ధరిస్తున్నాం అని అనుకుంటున్నారు. కానీ మీరందరూ మీ భర్తలతో గడిపే సమయం, మీ పిల్లలతో, అత్తమామలతో గడిపే సమయాన్ని తగ్గించుకుంటున్నారు అని తెలుసుకోవట్లేదు అని గట్టిగా అరిచింది వనజ.
24 గంటలు మా మొగుళ్ళేమైనా ఇంట్లోనే మాతో పాటే ఉంటారా ఏంటి? వాళ్ళు జాబ్కి వెళ్ళే టైంలోనే మేము వెళ్తున్నాము, వాళ్ళ ఇంటికి వచ్చే టైంకే మేము వస్తాము. ఇందులో సమయం తగ్గిపోవడం అంటూ ఎక్కడుంది? ఏదో అనాలి అని అంటున్నారు, కానీ నిజం చెప్పండి, మీ కూతుర్లు జాబ్ చేస్తే మాత్రం అబ్బా నా కూతురు జాబ్ చేస్తుంది, ఎంతో కష్టపడిపోతుంది అని చాలా గర్వంగా చెప్పుకుంటారు కదా. మరి అదే కోడలు జాబ్ చేస్తుంటే బాధ్యతలు వదిలి దాని ఇష్టానికి తిరుగుతుంది అని ఎందుకంటారు? ఇదంతా వాళ్ళ మీద మీకు కుళ్ళు కాదా?
అని కొంచెం గట్టిగానే అరిచింది మాధురి. అలా వీరు గొడవ పడుతూ ఉండడం గమనించిన చుట్టుపక్కల వాళ్ళు అందరూ అక్కడ చేరతారు. చూడమ్మాయి, నీకు కొత్తగా పెళ్ళయింది, అందుకే నీకు ఇంకా బాధ్యతలేమీ తెలిసినట్టు లేవు. భర్త రచ్చ గెలవాలి, భార్య ఇంట గెలవాలి అనేది సామెత. ఇది మన పెద్దవాళ్ళు ఊరికే చెప్పలేదు. ఉద్యోగాలంటూ వ్యాపారాలంటూ భర్తలు పొద్దున్నే ఎప్పుడూ బయటకు వెళ్ళి ఎంతో కష్టపడి తిరిగి ఇంటికి వచ్చేసరికి ఆ ఇంటి ఇల్లాలు భర్త కోసం చక్కగా రెడీ అయ్యి చిరునవ్వుతో ఎదురు వెళ్ళి అతనికి తాగడానికి కొన్ని నీళ్లు ఇస్తే చాలు, అప్పటిదాకా పడ్డ శ్రమంతా ఆవిరైపోతుంది. అంతేకాని భర్తతో పాటు అంతే కష్టపడి భర్తలాగే ఇంటికి వచ్చాక నాకు ఓపిక లేదంటే నాకు ఓపిక లేదు అంటూ ఇద్దరూ చెరోక పక్క సోఫాలో కూలపడి నచ్చింది వండుకొని తినే ఇంట్రెస్ట్ కూడా లేక అలా ఆన్లైన్లో ఆర్డర్లు పెట్టుకొని రోగాలు తెచ్చుకోవడం ఎంతవరకు కరెక్టు? ఇప్పటికే ఆ కాలనీలో వారు అందరూ వనజ చెప్పిన ఆ చిన్న సైజు స్పీచ్కి ఇంప్రెస్ అయ్యి నువ్వు చెప్పిందే కరెక్ట్ అన్నట్టుగా అందరూ క్లాప్స్ కొట్టారు. వాళ్ళు తనని అలా ప్రోత్సహించేసరికి గర్వంగా మాధురి వైపు చూసింది వనజ. అందరూ అలా క్లాప్స్ కొట్టడాన్ని సహించుకోలేని మాధురి అక్కడి నుండి వెళ్ళిపోవాలి అని అనుకుంది. ఏంటమ్మాయి, నేనెంత చెప్పేసరికి నీ నోట మాట పడిపోయిందా ఏంటి అని వెటకారంగా ఆపి మరీ అడిగింది వనజ.
అబ్బే అదేం లేదా ఆంటీ, ఇప్పటిదాకా వీళ్ళ దృష్టిలో మీరు చాలా గ్రేట్గా ఉన్నారు కదా. నేను కనుక తిరిగి ఆన్సర్ ఇస్తే ఎక్కడ మీరు చులకన అయిపోతారో అని వెళ్ళిపోతున్నాను
అని బదులిచ్చింది. ఏంటి, ఇంత చెప్పిన తర్వాత కూడా ఇంకా నీ పొగరు దిగలేదా? అయినా ఎప్పుడు కూడా వాదన ఒకవైపే ఉంటే అది రసవత్తరంగా ఉండదు. ఇప్పుడు నీ ఒపీనియన్ ఏంటో నువ్వు కూడా చెప్పు అని పొగరుగా అడిగింది వనజ.
మిమ్మల్ని సూటిగా ఒక్క క్వశ్చన్ అడుగుతాను, ఆన్సర్ చెప్పండి. ఒక్క పిల్లల్ని కనడం పక్కన పెడితే ఆడవాళ్ళు దేంట్లో తీసిపోరు అని నిరూపించుకుంటూ ఎంతోమంది ఎన్నో సాధిస్తున్నారు. అలాంటప్పుడు పిల్లల్ని కన్న తర్వాత మీ కొడుకులు వాళ్ళ బాధ్యత ఎందుకు తీసుకోకూడదు
అన్న మాధురి మాటలకు వనజ, ఏంటమ్మాయి నువ్వు జాబ్ చేయడం కోసం మా కొడుకుల్ని ఇంట్లో కూర్చొని అంట్లు తోమ్మంటున్నావా ఏంటి?
అంట్లే తోమాలి అని నేను అనడం లేదు, ఇంటి బాధ్యతలను భర్త కూడా తీసుకోవాలి అని చెప్తున్నాను. ఇప్పటి వరకు మీరు ఏదైతే క్లాస్ తీసుకున్నారో అవి అన్నీ నేను తప్పు అని అనడం లేదు. మారుతున్న కాలానికి అనుగుణంగా మనం కూడా మారడం అనేది చాలా ముఖ్యం. ఇప్పుడు ఇంట్లో నుండి అడుగు బయట పెడితే చాలు వేలల్లో ఖర్చులవుతున్నాయి. ఈ కాలం అమ్మాయిలు మేము ఇండిపెండెంట్గా ఉండాలి అని ఎందుకు అనుకుంటున్నారో తెలుసా? ప్రతిదానికి భర్త దగ్గర చేయి చాపుతూ ఉంటే వాళ్ళు చులకన అయిపోతున్నారు కాబట్టే. భర్త సంపాదన ఖర్చులకు పోతే మా సంపాదన అయినా భద్రంగా దాచవచ్చు కదా. రేపు ఏదైనా మనకు ఎమర్జెన్సీగా డబ్బులు కావాలి అని అనుకున్నప్పుడు వెతుక్కోకుండా మేము సంపాదించిన డబ్బు సంతోషంగా ఖర్చు పెట్టుకోవచ్చు కదా. మీరు చెప్పే మాటలు ఎలా ఉన్నాయో తెలుసా? దాహం వేసినప్పుడు బావి తవ్వుకున్నట్టుగా ఉన్నాయి. కానీ మేము ముందు చూపుతో ముందడుగు వేయాలి అని అనుకుంటున్నాము. అయినా ఒక ఆడదానిగా ఆడవాళ్ళని ప్రోత్సహించలేకున్నా మీ ఆలోచనలకి మీ మీద కోపం కాదు, నాకు జాలి వేస్తుంది.
ఇంతకు ముందు వనజ చెప్పిన మాటలకు తన వయసు వారు అందరూ తనని సపోర్ట్ చేస్తే, ఇప్పుడు మాధురి చెప్పిన మాటలకు ఆ కాలనీలో ఉన్న ఈ జనరేషన్ అమ్మాయిలు అబ్బాయిలు అందరూ తనకి సపోర్టుగా క్లాప్స్ కొట్టారు. ఆ తర్వాత సుందరి, అమ్మా మధు, నీకేదో అర్జెంటుగా వర్క్ ఉంది అన్నావు కదా, మనం ఇంటికి వెళ్ళిపోదాం పదా. వనజ, నేను నీతో మళ్ళీ మాట్లాడతాను. రేయ్ మనోజ్, త్వరగా రారా అని గబగబా అందరినీ పిలిచి అక్కడి నుండి ఇంటికి తీసుకుని వెళ్ళింది సుందరి. ఇంటికి వచ్చిన తరువాత సుందరి, మధు, ఏంటమ్మా నువ్వు చేసిన పని? పెద్దవాళ్లతో అలాగేనా మాట్లాడేది అని మొదటిసారిగా మందలింపుగా అడిగింది సుందరి.
అసలు ఇంత రచ్చ జరగడానికి కారణమే మీరు, తిరిగి నన్ను అంటున్నారా
అని సూటిగా అడిగింది మాధురి. ఆ మాటలకు అవాక్కైన సుందరి, ఏం మాట్లాడుతున్నావమ్మా, నేను కారణమవ్వడమేంటి అని ఎంతో అమాయకంగా అడిగింది సుందరి.
లేకపోతే ఏంటి, మీకు అంతగా ఇరుగు పొరుగు వాళ్లతో పరిచయం పెంచాలి అని అనుకుంటే ఆ వనజతో మాత్రమే ఎందుకు నాకు పరిచయం చేశారు? ఏ ఇటుపక్క ఇంట్లో ఆవిడతో మాట్లాడించవచ్చు కదా. ఇక్కడే అర్థమవుతుంది మీరు ఎందుకు అలా చేశారో అని. చూడండి అత్తయ్య, మీకు నేను ఇక్కడ ఉండడం ఇష్టం లేకపోతే చెప్పండి, ఇప్పుడే ఇంట్లో నుండి వెళ్ళిపోతాను. ఆ వనజ ఆంటీ గయ్యాలిది అని తెలిసే కదా మీరు నాకు ఆవిడతో పరిచయం చేపించారు. వనజ ఆంటీ సంగతి పూర్తిగా మీకు తెలుసు కదా, అలాంటప్పుడు ఆవిడ్ని నాకు ఎందుకు పరిచయం చేశారు? ఈ గొడవ జరుగుతుంది అని మీరు ముందే ఊహించారు కదూ
అని నోటికొచ్చినట్టుగా మాట్లాడుతుంది మాధురి. ఆ మాటలు విన్న నారాయణరావు గారు,
అమ్మా మధు, ఏంటమ్మా ఎందుకు అలా మాట్లాడుతున్నావు నువ్వు?
మరి ఇంకేం చేయమంటారు మామయ్య గారు? చూస్తున్నారు కదా మీరే ఆవిడ ఈరోజు ఏం చేశారో. ఆ వనజ ఆంటీతో నన్ను నానా మాటలు అనిపించారు. అది చాలదు అన్నట్టు రోజు తన కొడుకుతో ముచ్చట్లు పెట్టడమే కానీ ఏ రోజైనా నన్ను ఒక్కసారైనా ప్రేమగా పలకరించారా? నాతో ఎప్పుడైనా మాట్లాడారా?
అని ఆవేశంగా అడిగింది మాధురి. అయ్యో, నేను మాట్లాడపోవడానికి కారణం అది కాదమ్మా. ఎందుకో నీకు నా మీద మంచి ఉద్దేశం లేదు అని నాకు అనిపించింది. నేనేం చెప్పినా దాన్ని నువ్వు తప్పుగానే అర్థం చేసుకుంటున్నావు కదా. అందుకే నీతో మాట్లాడకుండా సైలెంట్గా దూరంగా ఉండిపోతున్నాను. అంతకు మించి వేరే ఉద్దేశం ఏమీ లేదు మాధురి అని తన కోడలికి నచ్చ చెప్పే ప్రయత్నం చేసింది సుందరి. మరొక వైపు పక్కింట్లో
అమ్మా అమ్మా నువ్వేం చేస్తున్నావు?
అని కంగారుగా అడుగుతూ మృదుల దగ్గరికి వచ్చాడు వంశీ. ఇన్ని రోజులు నేను ఎంతో గుట్టుగా కాపాడుకుంటూ వస్తున్న నా పరువంతా తీసేసింది ఇది
గొడవ నువ్వు పెట్టుకొని అది మృదుల మీద వేస్తావేంటమ్మా?
అని కోపంగా అడిగాడు వంశీ. నేను గొడవ పెట్టుకోవడానికి కారణమే ఇదిరా
అమ్మా, మృదుల కానీ నీకేమైనా చెప్పిందా అత్తయ్య గారు మీరు గొడవ పెట్టుకోండి అని? అయినా నలుగురిలోకి వెళ్ళినప్పుడు ముందు వెనుక చూసుకొని మాట్లాడాలి కదా నువ్వు. ఆ పక్కింటి అమ్మాయిని కదిలించింది నువ్వే. ముందు నీ మాటే గెలిచింది అన్నట్టుగా గర్వంగా చూశావు. తిరిగి ఆ అమ్మాయి నీకు ఆన్సర్ చేసే వరకు తనని సతాయించావు. ఇప్పుడు ఆ నింద మృదుల మీద వేస్తున్నావా?
అంటే నీ భార్య కోసం ఈ తల్లిని ఎదురుస్తున్నావన్నమాట. ఎంతలా మారిపోయావురా నువ్వు. ఒకప్పుడు మా అమ్మ ఏం చేసినా కరెక్ట్ అని అనేవాడివి. కానీ ఇప్పుడు ప్రతిదానికి నీ భార్యనే వెనకేసుకొస్తున్నావు కదూ.
వాడు కాదే, నీ నోరు అదుపులో ఉండుంటే ఈరోజు ఇలా మాట్లాడే అవకాశం నీకు ఉండేది కాదు.
ఆహా, ఏంటి ఇంటిల్లపాది ఒక పార్టీ అయిపోయారా? అందరూ కలిసి నన్నే నిందిస్తున్నారు.
నిందించడం కాదు, జరిగింది చెప్తున్నాను. అసలు ఆ అమ్మాయితో వాదులాటకు దిగాల్సిన అవసరం నీకేమొచ్చింది? కావాలని అలాంటి గయ్యాలి పిల్లతో ఎవరు కూడా తగువుకి పోరు.
అలా ఒక గంట సేపు ఆగకుండా ఆ ఇంట్లో పెద్ద గొడవ జరుగుతుంది. కాసేపటి తర్వాత ఆ గొడవతో విసిగిపోయిన వంశీ,
అమ్మా, ఇంక చాలమ్మా, నువ్వు మారతావు అని ఇన్ని రోజులు ఎంతో ఎదురు చూశాను. కానీ ఏ లాభము లేదు. అందుకే నా నిర్ణయం ఏంటో చెప్తున్నాను విను. నేను నా భార్యని తీసుకొని ఇంట్లో నుండి బయటకు వెళ్ళిపోతాను. వేరు కాపురం పెట్టుకుంటాము
అని ఏమాత్రము ఇబ్బంది పడకుండా చెప్పేశాడు వంశీ. ఆ మాటలకు నారాయణరావు గారు,
ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా ఒక ఇంటిని వెతుక్కొని నువ్వు నీ భార్యతో సహా వెళ్ళిపోతే కనీసం అప్పుడప్పుడైనా మనం ప్రశాంతంగా కలుసుకోవచ్చురా. లేదా ఇదిగో రోజుకొక గొడవతో మనశ్శాంతి లేకుండా బతకాల్సి వస్తుంది. ఈ ఏజ్లో నాకు కావాల్సింది ప్రశాంతత.
అని చెప్పి కోపంగా వనజ వైపు చూశారు. కొడుకే అనుకుంటే భర్త కూడా వాళ్ళకి సపోర్ట్ చేయడం చూసిన వనజ కళ్ళు పెద్దవిగా చేసింది. ఇంతవరకు చూశారంటే ఈ కథ మీకు నచ్చింది అని ఆశిస్తున్నాను. నచ్చినట్టయితే please subscribe to our channel and like చేయడం మాత్రం మర్చిపోకండి. మీరు చేసే ఈ చిన్న లైక్ ఈ కథ మరింత మందికి చేరుకోవడానికి సహాయపడుతుంది. అలాగే మరొక మంచి కథలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.